హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the P R K Entertainment YouTube channel. P R K Entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. కొత్తగా ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే, రీతికా మ్యారేజ్ బ్యూరో వాళ్ళు ఒక ప్రొఫైల్ పంపించారు. ప్రొఫైల్ ఏంటంటే, మేడం గారికి వచ్చేసి forty six years, madam widow. And madam వాళ్ళ నేటివ్ ప్లేస్ వచ్చేసి చిలకలూరిపేట. అయితే మేడం గారికి ఇప్పుడు ప్రజెంట్ మ్యారేజ్ కావాలా. వాళ్ళ క్యాస్ట్ వచ్చేసి చౌదరి, అంటే చౌదరి క్యాస్ట్లోనే కావాలండి. మేడం గారి ప్రొఫైల్ మీకు కావాలంటే నేను స్క్రీన్ పైన మీకు నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి మీరు మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ మొత్తం వాట్సాప్ చేయండి. మరియు ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ వయసు గల చౌదరి కుటుంబంలో ఉన్న వాళ్ళు మాత్రమే మీకు ఈ profile forty six years Chowdary క్యాస్ట్కి చెందిన మేడం గారు నేను మీకు కావాలి అనుకుంటే ఎవరైనా చౌదరి కుటుంబం వాళ్ళే అయి ఉండాలి. వాళ్ళు మీ డీటెయిల్స్ అండ్ మీ ఫొటోస్ నాకు పంపించండి. నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి నాకు వాట్సాప్ చేయండి. నేను పర్సనల్గా ఆ మేడం గారి ఫొటోస్ మీకు పంపిస్తాను. పంపించిన తర్వాత మీకు ఓకే అయితే మాట్లాడదాము. నెక్స్ట్ మీకు ఈ ఇన్ఫర్మేషన్ను చూసిన వెంటనే మీ రిలేటివ్స్ కానీ, మీకు తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వీళ్ళు షేర్ చేయండి. ఎందుకంటే ఎవరొకరు ఉంటారు కాబట్టి, పెళ్లి చేసుకొని భార్య లేకుండా ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు ఉపయోగపడుతుంది. ప్లస్ ఈ మేడం గారు ఫార్టీ సిక్స్ ఇయర్స్ మేడం గారు చెప్పాను కదా, ఆ మేడం గారికి జాబ్ కూడా ఉంది. నెలకు ఒక ట్వంటీ థౌసండ్ దాకా సంపాదించుకుంటుంది. దయచేసి ఇన్ఫర్మేషన్ని మీరు చూసిన వెంటనే మీరు మీ ఫ్రెండ్స్ అంటే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. షేర్ చేసి నేను స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి మీ డీటెయిల్స్ వాట్సాప్ చేయండి. నేను వెంటనే మేడం గారికి పంపిస్తాము. అండ్ ఈ డీటెయిల్స్ నాకు పంపించిన దానికి మీకు ఎటువంటి ఫీజు తీసుకోబడదు. ఎందుకంటే మ్యారేజ్ అంతా సెట్ అయిన తర్వాతనే మేము ఫీజు తీసుకోవడం జరుగుతుంది. స్టార్టింగ్లో అయితే ఎటువంటి ఫీజు లేదు, ఇది అర్థం చేసుకోండి. ఎవరికి అనవసరంగా ఫోన్పేలు గూగుల్ పేలు డబ్బులు కొట్టద్దండి. అంతా సంబంధం ఓకే అయితే మాత్రమే, అది ఈ ఒక్క ప్రొఫైల్కే, ఈ ఒక్క ప్రొఫైల్కు సంబంధం అంతా ఓకే అయితేనే మేము డబ్బు కట్టించుకుంటాము, లేదంటే లేదు. చాలామంది డబ్బు కట్టి మోసపోతున్నారు, అట్లా మీరు మోసపోవద్దు. ఎవరన్నా ఫోటోలు పెడితే ఒక నాలుగు వేలు మూడు వేలు డబ్బు కట్టమంటే మీరు వెంటనే కొట్టద్దండి, అదంతా మోసము. దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ని చూసి మీరు అర్థం చేసుకోండి. Thank you for watching P R K Entertainment YouTube channel. Please subscribe and like this video. Thank you.